అయ్యా అయ్యా, వరదలు వచ్చి సగం పంట కొట్టుకుపోయిందయ్యా. ఆ మిగిలిన సగం మీరు తీసిపోతేటయ్యా. అయ్యా, అవి మా తిండి గింజలయ్యా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యా.
మహారాజ్, మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా, వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు. అందుకే పంటను లాక్కుంటున్నాం. రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం.
పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి.
సేటు రావణకు కావలసిన మనిషి. నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు.
అన్నయ్య గెలవాలా వద్దా? ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులున్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లందరూ నా ముందుండాలి. బ్యాంకింగ్ సెక్టార్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి. అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్తో కలిసి రైతుల్ని మోసం చేశారు. మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి. రైతునే నేలని సాగు చేసేది మన బాగు కోసమే. అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు. మీరు బిజినెస్ మ్యాన్కి లోన్ ఇస్తారు, కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు. కానీ రైతు అలా కాదు. నష్టం వస్తే పుట్టిన నేల మీదే పురుగుల మందు తాగి చచ్చిపోతాడే కానీ పొలిమేర కూడా దాటడు. మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం, కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే రైతు. Within 48 hours, I want loan sanction to each and every farmer in this region.
Yes, sir.
తాగి ఆరోగ్యం పాడు చేసుకోకన్నా. Pizza madam.
నేను ఆర్డర్ ఇవ్వలేదే.
మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం.
అవునా?
తినండి మేడం, చీజీ పిజ్జా.
ఇదేంటి?
అవును, ఇదేంటి చెక్ చేద్దాం.
ఏయ్, ఎవరొచ్చారు?
ఆగాగాగాగు, ఒక్కసారి నేను చెప్పేది విను. నేను జైని కాదు, ఆళ్లగుండే ఆడి తమ్ముణ్ణి. మేం మొత్తం ముగ్గురం ప్రింట్ గుద్దినట్టు ఒకేలా ఉంటాం. వినరు మీరు, వినరు. మీకు సాక్ష్యాలు కావాల్సిందే. వాడతా, నీకు టెక్నాలజీని వాడతా. ఒక్క నిమిషం ఆగు.
ఎరా, నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పులుసు వండుతున్నాను రా.
ఏం చేస్తున్నావురా?
నువ్వేం చేస్తున్నావు?
నేను ఇప్పుడే డ్యూటీ ఎక్కనులే. ఇదిగో.
నమస్కారం అండి. అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు?
ఏడ్చావులే ఎదవా, దాన్ని కట్టుకోవడం అనరు, కట్టేయడం అంటారు. మన ముగ్గురు అని చెప్తే నమ్మట్లేదు. ఒకసారి ఆ దరిద్రం చూపించు.
అన్నయ్య అలా అనకూడదురా. అలాగా అన్నగారు, మీ అన్నగారు నువ్వు పాలు చూపించు. సర్లే. అన్నయ్య, ఏంటే? నీకు ఇష్టమని చేపల కూర వండాను.
నాకు చేపలు ఇష్టం అని ఎవడు చెప్పాడో?
మామే చెప్పాడు.
అమ్మా, అర్థమైందా?
ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను.
ఏంటి, వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా? అది జరగని పని.
పోనీ జరిగే పని ఒకటి చెప్పనా? నీకు నీ పగ తీరాలి, నాకు నా డబ్బు కావాలి. ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి.
వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా. ఏంటో చెప్పు.
నువ్వు నన్ను లవ్ చేయాలి.
ఇంపాసిబుల్.
లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి.
జై
పిలుస్తుంది నిన్నే.
జై.
నన్నే? నేను జై కదా. ఏంటి
యాక్టింగ్ ఎలా ఉంది?
ఇంత బాగుంటుందని ఇప్పుడే తెలిసింది. కోటలో రాక్షసుడు లేడంట. అయితే ఈ కోటకి నేను రాజు, నువ్వు రాణి.
హలో, ఇంట్లో ఎవరు లేరన్నావుగా, మరెందుకు యాక్టింగ్?
యాక్టింగేగా, మర్చిపోయాను.
ఓకే, మన ప్లాన్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఏముంది, నువ్వు తనతో లవ్లో ఉన్నావు ఫుల్గా నమ్ముతాడు, నిన్ను కోటలోకి రాణిస్తాడు. ఆ తర్వాత నీ పగాలే తీర్చుకుంటావు, తీర్చేసుకో.
అరే, ఇంత డల్గా చెప్తావేంటి? నీ డబ్బులు కూడా నీకొస్తాయి, అమెరికా వెళ్తావు, హ్యాపీయే కదా.
ఏంటి హ్యాపీ? ఇప్పుడు అదంతా లేదు.
ఏంటి?
చూడు, లేడీస్లో లక్ష్మీదేవి తప్ప ఏ లేడీ అంటే ఇష్టం ఉండదు. అలాంటిది ఆ లక్ష్మీదేవి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను పెద్ద దొంగని. ప్రేమ పావురాలు సినిమా చూసి అందులో పావురాలు ఎత్తుకెళ్ళముకుంటే ఎంత వస్తుందో ఆలోచించానే తప్ప ప్రేమ గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ఏదైనా 5-5 నిమిషాలు కొట్టేస్తాను. అలాంటిది నీ మనసు ఎలా కొట్టేయాలో అర్థం అవట్లేదు. నువ్వేవో యాక్టింగ్ అంటున్నావు, బాగా కన్ఫ్యూజింగ్ గా ఉంది నాకు. చూడు, కొంచెం పెద్ద మనసు చేసుకుని నీ మనసు నాకు ఇచ్చావంటే జీవితాంతం గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను.
అమ్మా, ఇలా ఓపెన్ అయిపోయినేంటి? బాబోయ్, ఒక్క నిమిషం ఆగు. ఇది ఇప్పుడు గోల చేసి మ్యాటర్ ఆడికి తెలిసిందంటే నన్ను చంపేస్తాడు.
మన వాళ్ళు ఆ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తున్నారు. వాణ్ణి మన వైపు తిప్పుకుంటే మన పని ఈజీ అయినట్టే.
సర్లే కాకా.
అమ్మో, ఈడింట్లో లేరని చెప్పారు.
I love you too. మీ అబ్బాయిలు ఎప్పుడు ఇంతే, యాక్సెప్ట్ చేయడం ఆలస్యం, రెచ్చిపోతారు.
అయ్యో అయ్యో.
ଆପଣ ଦେଖୁଛନ୍ତି ETV news Odia.
ନମସ୍କାର, ETV news ଓଡ଼ିଆକୁ ସ୍ୱାଗତ କରୁଛି ମୁଁ ତପସ୍ୱିନୀ।
బైరంపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికలు దేశంలోని అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.
రావణ్ గత కొద్ది రోజులుగా రైతు సమస్యలపై స్పందిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది.
ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకుంటూ జైకుమార్ అలియాస్ రావణ్ గెలుపు దిశగా దూసుకుపోతున్నారు.
చూడండి, రావణ్ కి
రావణ్ హవా చూస్తుంటే సిట్టింగ్ ఎంపీ సర్కార్ కి కూడా.
రావణ్ గాడు ఒక్కడే ఇవన్నీ ఎలా చేస్తున్నాడు?
ఓ దోమలరావు,
ఏంటి లేడీ మస్కిటో లగేజ్ తో వచ్చింది?
అరే, ఎందుకంత షాకింగ్ గా చూస్తున్నావు? ఇంకా ఎంతకాలం అని ఇలా ప్రేమించుకుంటాం? పెళ్లి చేసుకున్నాక ఎలాగైనా ఇక్కడే కదా ఉండాల్సిందే. నేను హాస్టల్ వెకేట్ చేసి వచ్చేసా. ఇక నువ్వు నా మాట వినాలి, నా వంట తినాలి. సంజయ్.
రావణ్, మొత్తానికి కోటకి పెళ్లి కలొచ్చింది.
ఆ డమ్మీగాళ్ళు దీన్ని కనపడకుండా చూసుకో.
అమ్మా వస్తాను. అమ్మా ఏమైందమ్మా? ఏమైంది? దోమ దోమ
కాదు,
అది దోమైతే మాత్రం రావడంతో చెప్పొద్దమ్మా, నాకు మాత్రం చెప్పమ్మా.
సరే సరే.
ఏంటి సడన్ ఎంట్రీ?
సడన్ ఎంట్రీ అంటావేంటి? వాడిని చంపద్దా? ఇవన్నీ మోస్ట్ పవర్ఫుల్ పాయిజన్స్. వీటిని దేంట్లో దాంట్లో కలపడం ఖాయం. వాడు రేపో మాపో చావడం కన్ఫర్మ్. ఎలా ఉంది నా ప్లాన్? ఓకే ఏంటి సరేనా? ఈ రోజుతో ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోతుందంట కదా, ఇక మనందరినీ ఇక్కడి నుంచి వెంటనే హైదరాబాద్ పంపించేస్తాడా? రేపే బయలుదేరిపోతామా? I'm so excited you know.
బయలుదేరటం సంగతి తర్వాత, దానికంటే ముందు ఇంట్లో జరిగే చావు గురించి ఆలోచించండి.
ఏమైంది?
దగ్గరికి రండి. సిమ్రన్ ఇక్కడికి ఎందుకు వచ్చిందనుకున్నావు? జైన్ చంపడానికి రా. కాఫీలోనో ఫుడ్లోనో కలపడానికి ఏకంగా పాయిజన్ బాటిల్స్తో దిగిపోయింది. ఎందులో కలుపుద్దో ఏంటో.
ప్రేమించిన వాడిని చంపడం ఏంటి?
నీ దగ్గర విషయం దాచాను రా. తను జైని చంపడానికి నేను కోఆపరేట్ చేస్తానంటేనే తను నాతో కలిసి తిరిగింది. అప్పుడే మేము ఇద్దరం లవ్లో పడ్డావురా. మాట వరుస కోఆపరేట్ చేస్తానన్నాను కానీ నిజంగా చంపేస్తానంటే టెన్షన్గా ఉందిరా. నన్నే మోసం చేస్తారా? అనే అనే ప్లీజ్, అనేవాళ్ళు చచ్చిపోతాడు. అనే చిన్నప్పుడు నాకు పేరు దక్కకుండా చేశారు, ఇప్పుడు నాకు ప్రేమ దక్కకుండా చేస్తారా? ఆగో! ఎంత నటించావే, ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ప్రేమించేది నన్నే, పెళ్లి చేసుకునేది నన్నే.
రావణ్, రావణ్, ఏం చేస్తున్నావు? చంపేస్తా వాళ్ళని, వదిలే రావణ్.
ఇది నా పగ. అడ్డం వస్తే ఎవరినైనా చంపేస్తా.
రావణ్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నావు.
Sir, one question sir, please.
Just wait. రైతుల మధ్య మంచి ఫాలోయింగ్ వచ్చింది. జనాల్లో చాలా క్రేజ్ వచ్చింది. మొత్తానికి నువ్వు కోరుకున్న గుర్తింపు నేషనల్ లెవెల్లో వచ్చింది. All the best.
ఆగా! ఈ రావణ్ గెలవబోతున్నాడనే ఢిల్లీ డిసైడ్ అయింది. పేరంపూర్ కూడా తెలియాలి.